క్రైస్తవ జీవితములో ఉన్న మూడు మెట్లు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 12 నుంచి 14 వచనములలో క్రైస్తవ జీవితంలో ఉన్న మూడు మెట్లు అనగా ఆత్మీయ పసిబిడ్డలు, ఆత్మీయ యవ్వనస్తులు మరియు ఆత్మీయముగా వృద్ధిని పొంది పరిణితి చెందిన వారి గురించి యోహాను చెబుతున్నాడు. కేవలము పాప క్షమాపణ పొంది క్రొత్తగా జన్మించి మరియు దేవునిని తమ తండ్రిగా ఎరిగిన వారు ఆత్మీయముగా పసిబిడ్డలై ఉన్నారు. క్రీస్తులో ఉన్న పసిబిడ్డలందరూ ఈ రెండు అనుభవాలు కలిగి ఉండాలి. ఇది క్రైస్తవ జీవితానికి పునాది మరియు ఆరంభమై ఉన్నది. ఈ పునాది నీకు లేనట్లయితే నీవు ఆత్మీయముగా ఎదగలేవు, వృద్ధిని కూడా పొందలేవు. తరువాత నీవు క్రీస్తులో బలవంతుడివై ఉండి మరియు నీవు సాతానును జయించునట్లు దేవుని వాక్యము ఎల్లప్పుడూ నీ హృదయములలో నిలిచియుండునట్లు వాక్యమును ధ్యానించుట నేర్చుకోవాలి. తరువాత మనము ఆత్మీయముగా దేవుడు కలుగజేసే వృద్ధిని పొందుచు ఇతరులకు ఆత్మీయ తండ్రులనుగా ఎదగాలి. దేవునిని తండ్రిగా కలిగియుండి ఎరిగియుండుట మాత్రమే కాక దేవునిని మరియు ఆయన మార్గములను అనుభవపూర్వకముగా అంతకంతకు ఎరుగుతూ ఉండాలి. నీవు ఆత్మీయ అభివృద్ధిని పొంది పరిణితి చెందినప్పుడు నీవు దేవునిని, ఆయన విలువలను, నియమాలను మరియు ఆయన పనిచేసే విధానము మొదలగు వాటిని వ్యక్తిగతముగాను అనుభవపూర్వకముగాను ఎరిగి ఉంటావు. అటువంటి తండ్రులు ఇతరుల విశ్వాసులను నడిపిస్తారు. ఇది మన సంఘములలో ఎంతో అవసరమై ఉన్నది. ఎవరైతే పాప క్షమాపణను, క్రొత్తగా జన్మించుటను మరియు దేవుడు వారికి మంచి తండ్రిగా ఉండి వారి భూ సంబంధమైన అవసరాలను తీరుస్తూ రోగములను స్వస్థపరుస్తూ ఉంటాడని ఎల్లప్పుడూ మాట్లాడుచూ ఉంటారో వారు ఆత్మీయంగా పసిబిడ్డలు. వారు పసిబిడ్డల వలె ఎల్లప్పుడూ అమ్మా, నాన్న అని పిలిచేవారుగా ఉంటారు. మనమందరము ఇక్కడనే ఆరంభిస్తాము. అయితే మనము ఇదే స్థితిలో ఉండకూడదు. మనము వృద్ధి పొంది ఎదిగి మరియు సాతానుతో పోరాడుట నేర్చుకోవాలి. తరువాత కూడా ఇంకనూ ఎదుగుతూ ఉండాలి. దేవునిని మన సర్వములో సర్వముగా ఉండునట్లు అంతకంతకు ఎదుగుతూ ఉండాలి. ఇది అన్నిటికంటే ఎంతో ముఖ్యమై ఉన్నది. అప్పుడు తండ్రులముగా సంఘములో అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటాము. ఆత్మీయముగా అనేక స్థితులలో ఉన్న విశ్వాసులను యోహాను హెచ్చరించుచున్నాడు. లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించకుడి. ఆత్మీయ తల్లిదండ్రులకు కూడా లోకమును ప్రేమించకుడి అనే హెచ్చరిక అవసరమా? అవును, అవసరమే. లోకములో అందరికంటే ఎక్కువగా పరిణితి చెందిన వారు కూడా ఎప్పుడైనా లోకములో ప్రేమించే అపాయములో ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఈ హెచ్చరిక అవసరము. లోకమును ప్రేమించకుడి. నీవు లోకమును ప్రేమించిన యెడల దేవుని ప్రేమించలేవు.
లోకములో ఉన్న మూడు విషయాలు చెప్పుచున్నాడు. శరీరాశ అనగా లైంగిక వాంఛలు, తిండిబోతుతనము, సోమరితనము. నేత్రాశ, చూచిన వాటినన్నిటినీ కావాలనే కోరిక, ఇది ధనాపేక్షకు సంబంధించినది. జీవపు డంబము, గర్వము, ఇది పాపములన్నిటికంటే గొప్ప పాపము. ఈ మూడు విషయములు లోక వ్యవస్థలో ఉన్నవి. ఈ విషయములను ప్రేమించేవారు దేవునిని ప్రేమించలేరు. కానీ ఇవన్నీ మరియు లోకము గతించిపోవును. తండ్రి చిత్తము జరిగించేవారే నిత్యము నిలుచుదురు. దీనిని ఎల్లప్పుడూ మన మనస్సులో పెట్టుకోవాలి. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.